ప్రాదేశిక నియోజకవర్గాలకు గాను పన్నెండు కూడా సరిపడిన నామినేషన్లే వచ్చినవి. ఎక్కువ అభ్యర్థులు ఎవరో రానందువలన ఆ వచ్చిన నామినేషన్లన్నీ పరిశీలించగా అన్నీ సక్రమంగా ఉన్నవి. ఈ పన్నెండు మందిని కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు తీర్మానిస్తూ ఈ పేర్లు చదువుతున్నాను, ఒకసారి వినండి. ఉమ్మా వెంకట సత్యనారాయణమూర్తి, పెన్మత్స పాండురంగరాజు, దండు పెద్దిరాజు, బలే సముద్రవేణి, దండు పల్లంరాజు, కొండూరి దుర్గాప్రసాద్, జయమంగళ నాగరాజు, ఘంటసాల వెంకట నాగరాజు, బలే రవిదుర్గ, బలే నాగేశ్వరరావు, గోలి రామారావు. ఈ పన్నెండు మందిని కూడా ఆగడాలంక నీటి సంఘానికి, మన మేజర్ ఇరిగేషన్ ఇది, నీటి సంఘానికి కార్యవర్గ సభ్యులుగా తీర్మానిస్తూ తీర్మానిస్తూ ఈ ఎన్నికల ధృవపత్రం మీకు అందజేయడమే అందజేయడం అవుతుంది. ఇది ఒకసారి వాళ్ళకి అందజేయండి.
ఒకళ్ళు ఒకళ్ళు బాబు బాబు బాబు.
జయమంగళ నాగరాజు.
ఆగడాలంక గ్రామంలో మన గోలు రామారావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే పాండురంగరాజు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ ఈ లంక గ్రామాల్లో ఏ మంచినీటి సమ మన సాగునీటి సమస్య ఎదురైనా సరే గోలు రామారావు గారు ముందుండి జాగ్రత్తగా అన్ని చూసుకుంటారని చెప్పి ఆయన మీద నమ్మకంతో ఆయన మేము చేయడం జరిగింది. ఏకగ్రీవంగా గ్రామం అంతా ఒకటయ్యి ఆయనకి మేము ప్రెసిడెంట్ పదవిని ఇవ్వడం జరిగింది. అలాగే రంగరాజు గారిని కూడా వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది.
అందులో మాస్టర్ అడిగారు, మాకు రెమ్యునరేషన్ ఏమి ఇస్తారు?